హాయ్ ఫ్రెండ్స్, తిరుపతిలో ట్రావెల్స్ బిజినెస్ స్టార్ట్ చేశాను. సో మీకు ఎవరికైనా తిరుపతిలో కారు కావాలి అనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you. Hi friends, welcome to YouTube channel. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ సింబల్ని అందరూ ఆల్లో పెట్టేసుకోండి, ఓకేనా? సో ప్రభాస్ అండ్ ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో ఒక మైథలాజికల్ మూవీ అయితే రాబోతుంది అనమాట. సో అండ్ అదే కాకుండా ఈ సినిమాకి రిషబ్ శెట్టి ఉన్నాడు కదా, కాంతారా మూవీ హీరో. సో ఆయన స్టోరీ అండ్ స్క్రిప్ట్ రైటింగ్ అయితే ఆయన అయితే చేయబోతున్నారంట. అండ్ ప్రశాంత్ వర్మ డైరెక్ట్ చేయబోతున్నాడు మూవీని. హొంబాలే ఫిలిమ్స్ ప్రొడక్షన్ హౌస్ ఉంది కదా, సో వాళ్ళు ఈ సినిమాని అయితే ప్రొడ్యూసింగ్ అయితే చేయబోతున్నట్లు తెలుస్తుంది. సో ప్రభాస్ హీరోగా సినిమా అయితే రాబోతుంది. అది కూడా మహాభారతంలోని బకాసురుడి క్యారెక్టర్ రిఫరెన్స్గా తీసుకొని ఆయన క్యారెక్టర్ని ఇన్స్పైరింగ్గా తీసుకొని ఈ సినిమాని అయితే తీయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ సినిమాకి బకా అనే టైటిల్ అయితే పెట్టబోతున్నట్లు టాక్ అనమాట. అది విషయం. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thanks for watching this video.